ఫోన్ చేశాను, వస్తున్నారు ఇంటికి.
ట్రీట్మెంట్ చేశారా? తర్వాత
అక్కడే ప్రాణం పోతే శవాన్ని తీసుకొచ్చారు.
ఎన్నింటికి?
నైట్ 10 గంటలకి ప్రాణం పోయింది.
తీసుకొచ్చి బాగా ఆవేశం వస్తుంది కదా, మళ్ళీ ఏం చేయాలని బట్టలు పట్టుకుని మళ్ళీ అక్కడ అంతే. మళ్ళా పొద్దుకు వచ్చావు కదా.
ఇప్పుడు అక్కడ.
అప్పుడు ఎక్కడైనా తీసుకెళ్తారని తీసుకొచ్చేసారు. అక్కడే.
మాది మామిళ్ళగూడెం. మా అమ్మాయి కస్తూర్బా స్కూల్లో 9th class చదువుతుంది, పద్దం జీవన్ జ్యోతి. ఆ అమ్మాయి నైట్ ఫోన్ చేసి, అత్తయ్య మీ అమ్మాయికి బాగలేదు, బాగా నీరసంగా ఉంది, ఆయాసం వచ్చినట్టుంది, వచ్చి తీసుకెళ్ళండి అని ఫోన్ చేసి చెప్పేసరికి మార్నింగ్, సండే మార్నింగ్ మా వదిన 9, 10 అవుద్ది. అప్పుడు వెళ్ళి మేడం గారిని అడిగిందట. ఫస్ట్ అడిగేసరికి మేడం గారు అన్నారట, నేను పంపను, మంగళవారం ఎగ్జామ్ ఉంది, నేను పంపనని చెప్పేసరికి మళ్ళీ నాకు ఫోన్ చేసింది. చేసేసరికి నేను అన్నాను, ఏదన్నా జరిగితే మీదే బాధ్యత అని అడుగు, అడిగితే పంపుతారని నేను అనేసరికి అప్పుడు మేడం మళ్ళీ పంపించిందట. పంపించేసరికి మా అమ్మాయి లీవ్ లెటర్ రాసిచ్చింది. లీవ్ లెటర్ రాసేసరికి, అక్క నాకు ఓపిక లేదు, నువ్వే కొంచెం నాది కూడా సంతకం పెట్టించు, నువ్వే లీవ్ లెటర్ రాసిమ్మని మా అమ్మాయిని అడిగేసరికి, లక్ష్మీ పార్వతి చెప్పేసరికి మా అమ్మాయి లీవ్ లెటర్ కూడా మా అమ్మాయే రాసిచ్చిందట. అప్పుడు బయటికి తీసుకొస్తే అప్పుడు వాళ్ళ అమ్మతో చెప్పిందట, అమ్మ నాకు ఆయాసం వస్తుంది, నొప్పి వస్తుంది అని చెప్పేసరికి ఆమెమో ఇంటికి తీసుకెళ్తే ఎక్కువ అవుద్ది కదా అనేసి గవర్నమెంట్ హాస్పిటల్ కి మేడం వాళ్ళకి చెప్పకుండా గవర్నమెంట్ హాస్పిటల్ కి తీసుకెళ్ళింది. తీసుకెళ్లేసరికి అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో తీసుకెళ్ళింది, ఒకటే తీసుకెళ్ళింది కదా, ఏం చేయాలో అర్థం కాక సాయంత్రం బీసీఎం తీసుకెళ్ళమని చెప్తే ఈమెమో నేను ఒక్కదాన్ని ఎలా తీసుకెళ్తానని ఇంటికి తీసుకొచ్చి 6 ఎలా అవుద్ది, ఈవినింగ్ 6 అవుద్ది అప్పుడు తీసుకొచ్చింది. తీసుకొచ్చి నాకు ఫోన్ చేసేసరికి నేనేమో మా ఇంటికాడ నుండి వచ్చాను. వచ్చేసరికి ఆ అమ్మాయిని చూసేసరికి నాకే బాధ అనిపించింది. అసలు ఓపిక లేదు, ఎటు కాళ్ళట్టే ఎటు చేతులట్టే పెడుతుంది. ఇలాగున్న ఇన్ని రోజులు ఏం చేశారు ఈ మేడం వాళ్ళు, మరి మనకు చెప్తే బాగుందును కదా అని నేనన్నాను. అనేసరికి ఇప్పుడు ఏం చేస్తాము, మరి బండి మీద తీసుకెళ్దాం, మళ్ళీ అటే తీసుకెళ్దాం అంటే మా అన్నయ్య వాళ్ళ ఇంట్లో ఉండలేదు, పనికి వెళ్ళి ఉండారు. వాళ్ళు వచ్చేదాకా వెయిట్ చేసి వాళ్ళతో పాటు మళ్ళీ గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళాం. తీసుకెళ్లేసరికి ఆ మేడం గారు మార్నింగే తీసుకొచ్చి మేము ప్రైవేట్ లో చూపిస్తామని తీసుకెళ్లారు కదా, మళ్ళీ ఎందుకు తీసుకొచ్చారని చెప్పేసరికి ప్రైవేట్ హాస్పిటల్ మొత్తం మూసేశారు చింతూరులో, అందుకే మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చామని మేము చెప్పాం. చెప్పేసరికి వాళ్ళేమో ఆ అమ్మాయి బాగా సీరియస్ గా ఉంది, ప్రైవేట్ బీసీఎంలో గవర్నమెంట్ హాస్పిటల్లో రాసిస్తాం, అక్కడ తీసుకెళ్ళండి అని రాసిచ్చారు. అక్కడికి తీసుకెళ్ళాం. తీసుకెళ్ళేసరికి నైట్ 1 అయింది. అప్పుడు ఎవరు ఏం పట్టించుకోలేదు. మళ్ళీ మార్నింగ్ మేమే ఫోన్ చేసి మేడం వాళ్ళకి చెప్తే వాళ్ళ ఆయన పంపింది. వాళ్ళ ఆయన పంపేసరికి ఆయన వచ్చి ఏమైంది అమ్మాయికి, పేషెంట్ ఎవరని అడిగేసరికి ఈమని చెప్పేసరికి ఆ పాపను చూసి మళ్ళీ మేడం గారికి ఫోన్ చేస్తే మేడం గారు 10ంటికి వచ్చేసరికి అప్పుడు డాక్టర్ కూడా అప్పుడే వచ్చారు. అప్పుడేమో డాక్టర్ గారు అనేసరికి ఐసీయూలో పెట్టాలి, బాగా సీరియస్గా ఉంది కదా, మరి ఇలా ఉంటే ఎలాగ అనేసి చెప్పేసరికి మళ్ళీ మేడం గారు ఫోన్ చేసేసరికి మేడం గారు మళ్ళీ సార్కి ఫోన్ చేసిందట డాక్టర్ గారికి. ఆ డాక్టర్ గారు మళ్ళీ ఐసీయూలో పెట్టారు. ఐసీయూలో పెట్టి ట్రీట్మెంట్ చేశారు. కానీ నైట్ 10 అయింది. అంతవరకు చూశారు, బాగానే చూశారు. ఎక్స్రే, బ్లడ్ టెస్ట్లు అన్ని చేయించారు. అన్ని టెస్టులు నార్మల్ అనే వచ్చిందట. మరి ఎందుకు అలాగైంది తెలీదు. మళ్ళీ నైట్ 10 గంటలకి ఇలాగ అయిందని ఫోన్ చేస్తే మళ్ళీ మేడం వాళ్ళే అంబులెన్స్ మాట్లాడి ఇక్కడ తీసుకొచ్చి పెట్టేసి వెళ్ళిపోయారు.
ఫస్ట్ నుంచి చెప్పు, ఏం జరిగింది అసలు చెప్పు.
అంటే మా మరదలు ఉంది, మాకు ఫోన్ చేసి చెప్పేసరికి మా పిన్ని వెళ్ళింది. వెళ్ళి మార్నింగ్ వెళ్ళింది కదా, 10 గంటలకు వెళ్ళేసి హాస్పిటల్కి తీసుకెళ్ళింది. ముందు అడిగేసరికి పంపలేదు మామ. అంత బాగా వస్తుంది అనేసి తీసుకెళ్ళి హాస్పిటల్కి తీసుకెళ్ళేసరికి వాళ్ళు ఫస్ట్ మా నార్మల్గా ఉండింది. వెళ్ళి తీసుకొచ్చి మళ్ళీ చూపించి మళ్ళీ ఇంటికి తీసుకెళ్ళి అటు తీసుకెళ్దాం అనుకున్నాం భద్రాచలం. మళ్ళీ అంత టైం లేదనేసి ప్రైవేట్ తీసుకెళ్దామని నైట్ తీసుకెళ్ళాం. అక్కడ మళ్ళీ షాపులు మూసేశారు. మళ్ళా గవర్నమెంట్కి తీసుకెళ్ళాం. అక్కడ నుండి కాసేపు ఉండి ఇక సీరియస్ అయిపోతుంది అనేసి చెప్పేసరికి భద్రాచలం తీసుకెళ్ళాం. అక్కడ కాస్త నైట్ ఏం చూసుకోలేదు. మళ్ళీ ఆక్సిజన్
అత్కే శనివారం నండు వర్రింజు కెత్తాం నన్న ఇంజి నరకత్తి కదా నన్న వర్రోన్ ఇంజు కెత్తాం. ఇంకే వర్రోన్ ఇంజు కెత్తస్కి సరే అత్తయ్య, నిమ్మ వెర్వర్ ఇంజు కెత్తాను, వెర్వత్తాను అందాం వేళను మా పీకిడిలా మింది బాగా నీరసం మంది గది నన్న ఓతాను ఇంజు కెత్తాం వేళ ఎగ్జామ్ మంది బార్ తీసోసొందిని నిమ్మ నా వేలత్క తీసి తాతిన ఇంజు కెత్తాం వేళ ఇంక ఇది బాగా నీరసం ఉంది కదా, ఒకవేళ నీరసం తగ్గిన మంగళవారం వేరే తచ్చ వాటితాను ఇంజు కెత్తాం వేళ సరే ఇంజు కెత్తే. సరే నిమ్మ లోన్ తీసోతినక లోనే తీసోతాను ఇంజు కెచ్చి మళ్ళా ఇంక ఇచ్చి నీరసం మంది కదా హాస్పిటల్ తోతాను ఇంజు హాస్పిటల్ తోతాను. ఓదాం వేళను అవ ఆయాసము వాసొమిందు, నొప్పి వాసొంది, అవసగా మేడమ్స్కు వర్రిత్కి క్యాన్సర్ పిల్ల పట్టు.